హరిభక్తులతో మాటలు ధరనెన్నడు చెడని పుణ్యధనముల మూటల్ వరముక్తి కాంత తేటలు అరిషడ్వర్గంబు చొరని అరుదగు కోటల్. ఆ శ్రీ మహావిష్ణువునందు చెదరని భక్తిగల మహాత్ముల మాటలు పుణ్యధనాల మూటలు. వానికి భూమిలో ఎన్నటికీ చేటు ఉండదు. అవి ఎన్ని జన్మలకోగాని అందుకోరాని మోక్షలక్ష్మి అనుగ్రహించే ప్రసన్నతలు. మనలోనే దొంగల వలె దూరి మన కొంపే ముంచే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనే ఆరుగురు పగవారికి ఆవంతైన అవకాశం ఇవ్వని అత్యద్భుతమైన కోటలు.